అందరికీ ప్రభునామంలో వందనములు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రత్యేకమైనటువంటి పాఠం కాకికి కోకిలకు మధ్య తేడాను వివరించడానికి నేను ఆశపడుతూ ఉంటున్నాను. దీని ద్వారా ఒక ఆత్మీయమైన పాఠాన్ని మీ ముందుంచదలిచాను. దయచేసి గమనించాలని కోరుతున్నాను. చూడండి ఒకసారి, కాకి మనందరికీ తెలుసు ఎలా ఉంటుందో. మన ఇళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటుంది, కావు కావును అని అరుస్తూ ఉంటుంది కాకి కదా. అదేవిధంగా కాకి తర్వాత మనం ఆలోచించినప్పుడు కోకిల చూడండి ఎలా ఉంటుందో. కోకిల చూడండి, యాజ్ it ఈజ్గా కాకిలాగానే ఉంది. యాజ్ it ఈజ్గా జిరాక్స్ కాపీలా ఉంది చూడండి. కాకికి కోకిలకి పెద్ద తేడా ఏం లేదు. కాకికి కోకిలకి పెద్ద తేడా ఏం లేదు. చూడండి, ఒక చూడండి, కాకి ఎలా ఉంది, కాకి ఎలా ఉంది, కోకిల ఎలా ఉంది చూడండి. యాజ్ it ఈజ్గా రెండు అలాగే ఉన్నాయి. ఓకే, దీని అరుపు దాని అరుపు తేడా మనకు కనపడుతుంది కదా. ఎందుకు మీకు ఈ విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను అంటే, ఒక విషయాన్ని నేను ముందు పెట్టడానికే ఈ విషయాలన్నిటిని నేను జ్ఞాపకం చేస్తున్నాను. దయచేసి మీరందరూ ఆలోచించాలని కోరుతున్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, కాకి కోకిల రెండు ఒకే తీరుగా ఉన్న స్వరంలో మాత్రం తేడా ఉంటుంది. దగ్గర దగ్గర పోలికలు ఉంటాయి. అంటే నన్ను అడిగితే రెండు కవల్లా కనిపిస్తూ ఉంటాయి. దాని గుడ్లు దీని గుడ్లు కొంచెం తేడా ఉంటాయి, కానీ కవల పిల్లల్లా కనిపిస్తుంటాయి. ఓకే, ఇక కాకికున్నటువంటి గుణము కోకిలకున్న గుణాన్ని కూడా మేము ముందు పెట్టదలిచాను నేను. జాగ్రత్తగా వినండి. కాకి సొంతంగా గుడ్లు పెడుతుంది, అది వాటికి కాపలా కాస్తుంది, అదేవిధంగా పొదుగుతుంది, పిల్లలు చేస్తుంది, పిల్లలను పెంచి పెద్ద చేస్తుంది. ఇది కాకికున్నటువంటి దాని జీవితం, దాని జీవన శైలి. కోకిలకు ఒక అలవాటు ఉంది, గుడ్లు పెడుతుంది, కానీ అది గుడ్లు గూడు చేసుకుని గూటిలో గుడ్లు పెట్టి పొదగదు. అది తనకున్న అలవాటు ఏంటంటే పొదిగే అలవాటు లేదు. అది ఏం చేస్తుందంటే ఇదిగో కాకి గూట్లో వేస్తుంది, మరొక గూట్లో వేస్తుంది. అది అంటే సొంతంగా గుడ్లను పొదిగే లక్షణం కోకిలకు లేదు, కాకికి మాత్రం ఉందంటే. ఈ రెండిట్లో ఏది బెస్ట్గా కనపడుతుంది చూడండి మనకి. తల్లి పాత్ర పోషించడంలో కాకి బెస్ట్గా కనపడుతుంది. కోకిల మాత్రం తల్లి పాత్ర మరి బద్ధకంగా పనిచేస్తున్నట్టు, తల్లి పాత్ర సరిగా పోషించినట్టుగా మనకు కనపడుతుంది చూడండి. కానీ కాకి స్వరం చూడండి ఎలా ఉంటుందో, కావు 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 అని ఉంటుంది. కోకిల స్వరం చూడండి ఎంత వసంతకాలం వచ్చేసరికల్లా కోకిల ఎంత చక్కటి స్వరం, దాని మధురమైన స్వరాన్ని చూసినప్పుడు ఎంతటి వాళ్ళైనా మంత్రముగ్ధులైపోతారు, ఆకర్షితులవుతారు దాని స్వరానికి. చూడటానికి రెండు నల్లగా వికారంగా కనపడ్డా కోకిలని ఇట్టే పట్టేయగలరు. ఎందుకంటే వసంతకాలంలో ప్రతి చెట్టుపై కూడా అది వాలిపోయి సౌండ్ చేస్తూ ఉంటుంది. ఒకసారి ఆ వీడియో కూడా మీకు నేను చూపించాలని ఆశపడుతుంటున్నాను, ఒకసారి చూడండి. ఈ సమయంలో వాక్యంలోనికి మనం వెళ్దాం. కాకి స్వభావం ఒకసారి మరి ఆదికాండం 8వ అధ్యాయం 7వ వచనంలో రాయబడిన మాట. ఒక కాకిని వెలుపలకి విడిచెను, అది బయటికి వెళ్ళి భూమి మీద నుండి నీళ్లు ఇంకిపో వరకు ఇటు అటు తిరుగుతుండెను. నోవు కాలంలో జలప్రలయం వచ్చింది. జలప్రలయం వచ్చినప్పుడు, జలప్రలయం ముగించిన తర్వాత నీళ్లు భూమి మీద ఆరిపోవటం జరుగుతున్నప్పుడు టెస్ట్ చేయటం కోసం, పరీక్షించటం కోసం కాకిని విడిచిపెట్టాడు నోవు గారు. భూమి మీద ఇటు అటు తిరుగుతుందట, రావట్లేదట అది. అంటే దానికి మంచిగా శవాలు దొరుకుతున్నాయి, పీక్కొని తినటం, హ్యాపీగా భోజనం దొరుకుతుంది కనుక పంపించినటువంటి యజమాని మర్చిపోయింది, చక్కగా హ్యాపీగా జీవించేస్తుంది. ఇది ఇందులో రాయబడినటువంటి మాట. ఇక కాకుల గురించి దేవుడు మాట్లాడినప్పుడు ఒక విషయాన్ని కూడా మనం చూడాలి. కాకి ఇశ్రాయేలు సమాజానికి హేయమైనది, అది దాన్ని తినకూడదు. ఇశ్రాయేలు సమాజం ఏం తినాలి ఏం తినకూడదు అనేది కూడా లిస్ట్ ఉంది బైబిల్ గ్రంథంలో. అందులో ఇది ఒకటనమాట. చూడండి, లేవీయకాండము 11వ అధ్యాయం 15వ వచనంలో వివిధమైన కాకి నిప్పుకోడి మీరు తినకూడదు, అది హేయము అన్నాడు. పక్షి జాతులలో వీటిని తినకూడదు అని చెప్పాడు లేవీయకాండం 11:15లో. పోనీ మరి కోకిల్ని ఏమైనా తినమన్నాడు దేవుడు? కోకిల్ని ఏమైనా తినమన్నాడా? లేవీయకాండం 11వ అధ్యాయము 16వ వచనంలో చూడండి ఏమంటున్నాడు. లేవీయకాండం 11వ అధ్యాయం 16వ వచనంలో కపిరిగాడు కోకిల, అది మీరు తినకూడదు అన్నాడు. కోకిల కూడా తినొద్దని చెప్పాడు. ఇశ్రాయేలు సమాజం తినకూడని లిస్టులో కాకి ఉంది, కోకిల కూడా ఉంది. ఇక కోకిల చరిత్ర మనకి ఎక్కడ బైబిల్లో కనపడదు, కాకి చరిత్ర మనకు కనపడుతుంది. కానీ కాకులు దేవుడికి మొరపెడతాయని కూడా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. చూద్దామా ఆ మాట కూడా. కీర్తన గ్రంథం 147 అధ్యాయం 9వ వచనంలో, పశువులకును అరుచుచుండు పిల్ల కాకులకును ఆయన ఆహారం ఇచ్చినవాడు. ఏమండి, వాటికి ఆహారం ఇస్తాడట దేవుడు. ఆహారం ఇవ్వాలంటే భూమి మీద ఉన్నటువంటి అన్ని జీవరాశులకు దేవుడు ఆహారం ఇస్తాడు. ఆయన ఆహారం పెట్టేది, భూమి మీద ఉన్న సమస్త జీవరాశులకు ఆహారం పెట్టేవాడు ఆయనే. కానీ కాకి పిల్లలట దేవుడికి మొరపెడతాయట. యోబు గ్రంథం 38:41లో రాయబడిన మాట. యోబు గ్రంథం 38:41లో, తిండి లేక తిరుగులాడుచుండు కాకి పిల్లలు దేవుడికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారం ఇచ్చిన వాడు, సిద్ధపరిచిన వాడు ఎవడు? పిల్లకాకులు గూట్లో ఉండి కావు కావు అని అరుస్తూ ఉంటాయండి. మనం చూసి ఏమనుకుంటామంటే వీటికి ఏం పని లేదు అరుస్తున్నాయి, కావు కావు అని అరుస్తున్నాయి కదా అని అనుకుంటాం. కానీ అవి దేవుడికి మొరపెడుతున్నాయి. పిల్లకాకులు గూట్లో ఉండి మొరపెడుతుంటే దేవుడు వాటికి ఆహారం సిద్ధం చేస్తాడటండి. తల్లికాకి వెళ్ళిపోతుంది ఆహారం కోసం. వెళ్ళిపోయినప్పుడు ఆ తల్లికాకి ఆహారం పెట్టమని, మాకు ఆహారం పెట్టమని, మా తల్లికాకి పెడితే మాకు తీసుకుని వస్తుంది అని ఏమండి అవి మొరపెడితే దేవుడు విని ఆహారం పంపిస్తున్నాడటండి. ఎంత బాగుందండి బైబిల్లో. పిల్లకాకులు దేవుడికి మొరపెడుతున్నాయి, మా తల్లికాకి ఆహారం కోసం వెళ్ళింది తండ్రి, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోయ్యా, మా తల్లికాకి మా దగ్గరికి ఆహారం తీసుకొని వస్తేనే మాకు భోజనం తండ్రి అని మొరపెడితే దేవుడు ఆహారం పెడుతున్నాడటండి. ఆకాశ పక్షులన్నిటికీ, భూమి మీద జంతువులన్నిటికీ అన్ని ఆయనే కదండి ఆహారం పెట్టాయి. కానీ బైబిల్లో ప్రత్యేకంగా కాకులు దేవుడికి మొరపెడతాయి అని రాశాడు అని అంటే ఇందులో విషయం ఉందని మనకు అర్థం కావాలి. ఇందులో విషయం ఉందని మనకు అర్థం కావాలి. ఏమంటే ఆలోచించండి. అంటే మొరపెట్టే గుణం కాకికుంది, కాకికుంది. ఇదే విషయం మరి ఏమంటే లూకాసువార్త 12వ అధ్యాయం 24వ వచనంలో కూడా రాయబడి ఉందండి. లూకాసువార్త 12వ అధ్యాయం 24వ వచనంలో, కాకుల సంగతి విచారించండి, అవి విత్తవు కోయువు, వాటిని గరిసెలేదు కొట్టులేదు, అయినను దేవుడు వాటిని పోషిస్తున్నాడు, మీరు ఆకాశ పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు కదా అంటున్నాడు. చూడండి లూకాసువార్తలో 12వ అధ్యాయం 24వ వచనంలో కాకుల సంగతి విచారించండి. ఏ భూమి మీద ఉన్నటువంటి ఏ పక్షి గురించి అంతగా ఫోర్సుగా మాట్లాడని దేవుడు కాకుల సంగతి విచారించండి ఎందుకంటున్నాడు? అవి మొరపెడతాయి గనుక, వాటికి ఆహారం ఇస్తున్నారు గనుక. కాకిని చూడగానే ఎవరికైనా కానీ పెద్దగా అంత ఆకర్షణీయంగా ఉండదు కనుక దాన్ని కాకిని చూడగానే రాళ్ళు విసిరేయటము ఏదో చేసేస్తుంటారండి. వాటికి ఆహారం ప్రత్యేకంగా ఎవరు పెట్టరండి.
కానీ దేవుడు పెడతాడటండి, దేవుడు పెడతాడటండి. అది మనం చూస్తున్నామండి. ఇక కాకులు దేవుడికి మొరపెడతాయి కనుక దేవుడు వాటికి ఆజ్ఞలు కూడా ఇస్తాడటండి. ఆజ్ఞ జారీలు చేస్తాడండి, ఆజ్ఞ ఇస్తాడు ఆయన. ఏంటి ఆజ్ఞ? ఒకసారి రాజుల మొదటి గ్రంథంలో 17వ అధ్యాయంలో 4వ వచనం 6వ వచనాన్ని మనం చూడగలిగితే, రాజుల మొదటి గ్రంథం 17వ అధ్యాయం 4వ వచనం 6వ వచనం, ఆ వాగు నీరు నీవు త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారము తెచ్చుటకు నేను కాకోలమునకు ఆజ్ఞాపించి నేను అతనికి తెలియచేయగా. కాకోలం అంటే కాకి. దేవుడట ఏలియాను పోషించటానికి కాకులకు ఆర్డర్ ఇచ్చాడట, కాకోలానికి ఆజ్ఞాపించాడట దేవుడు. ఏ కాకి, నా కుమారుడున్నాడు ఆ సారెపతు విధవరాలి దగ్గర, అక్కడున్నాడు, ఆ విధవరాలి దగ్గరున్నాడు. నా కొడుక్కి నువ్వు ఏం చేయాలో తెలుసా? ఆహారాన్ని తీసుకుని వెళ్ళాలి, అది కూడా నాన్ వెజ్. నా కొడుక్కి మాంసం అంటే బాగా ఇష్టం, నువ్వు తీసుకువెళ్ళి ఇచ్చేయాలి, నువ్వే తీసుకెళ్ళాలి. అదేంటి ప్రభువా, నాకు నాన్ వెజ్ అంటే నాకు బాగా ఇష్టం కదయ్యా. నీకు ఇష్టమైనా సరే నువ్వు చంపుకొని నువ్వు తీసుకెళ్ళి ఇవ్వాలి. నీ మనసు చంపుకొని, నీ ఆకలి ఆ తీవ్రతను చంపుకొని అయినా సరే నువ్వు తీసుకెళ్ళి ఇవ్వాలి అని చెబితే అవి తీసుకెళ్ళేసి ఆర్డర్ ప్రకారంగా, దేవుడిచ్చిన ఆర్డర్ ప్రకారంగా ఏలియాకి మాంసపు ముక్కలు పంపిస్తున్నాయటండి. కరువు కాలంలో కూడా డైలీ నాన్ వెజ్తో దేవుడు పోషించాడు అంటే ఎంత పెద్ద పోషకుడు అంటే దేవుడు. కరువు కాలంలో కూడా కరువు కాలంలో కూడా ఏలియాని మామూలు భోజనం కాదు, నాన్ వెజ్తో పెట్టి పోషించాడు అంటే ఎంత మంచి మన తండ్రి, ఎంత మంచి పోషకుడు, ఎంత మంచి అన్నదాత మన తండ్రి. మీరు ఆలోచించండి. 6వ వచనం చూడండి, 17వ అధ్యాయం 6వ వచనం, రాజుల మొదటి గ్రంథము. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెలను మాంసమును, అస్తమయమందు రొట్టెలను మాంసమును అతని యొద్దకు తీసుకుని వచ్చుచుండెను. అతడు వాగు నీరు త్రాగుచూ వచ్చెను. ఉదయంలో షిఫ్ట్లు కూడా వేసాడట. ఉదయము సాయంత్రం, అస్తమయం అప్పుడు ఉదయము సాయంత్రం, ఉదయము సాయంత్రం రొట్టెలు మాంసము, రొట్టెలు మాంసం తీసుకుని వచ్చేస్తున్నాయట. ఒకసారి కోకిల జీవితం ఆలోచించండి. కోకిల ఏ రకమైన ఆహారం తింటదో బైబిల్ పెద్దగా రాయబడలేదు, తన జీవనశైలి ఏంటో పెద్దగా రాయబడలేదు. ఒకటేసారి రెండు సందర్భాలు రాయబడింది కోకిల గురించి. అవి ఇశ్రాయేలు సమాజం తినకూడనటువంటి ఆహార పదార్థాలలో తినకూడనటువంటి ఆకాశ పక్షులలో అది ఒకటి, అంతే. దాని గురించి పెద్దగా దేవుడు రాయలే. కానీ కాకిని ఇష్టపడతారా మనుషులు? కోకిలను ఇష్టపడతారంటే కోకిలనే ఇష్టపడతారు అందరూ, కోకిలనే ఇష్టపడతారు కదండి. మంచి స్వరం కదండి. ప్రతి ఒక్కరు పాటల్లో కోకిలను ఎత్తుకుంటారు, కోకిలను ఎత్తుకుంటారు. అందాన్ని పొగడాలనుకున్నప్పుడు చందమామను ఎత్తుకుంటారు, స్వరాన్ని పొగడాలన్నప్పుడు కోకిలను తీసుకుంటారు. కోకిల్లా అంటే స్వరం.
దీనికి ఈ కోకిలకి మరొక గుణం కూడా ఉందటండి. ఏంటంటే అది ఒంటరిగా ఉండటానికి ఎక్కువ ఇష్టపడతట, గుంపులుగా ఉండటానికి ఇష్టపడదటండి. అది గుంపులుగా ఉండటానికి ఇష్టపడదట, ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతుందట. ఆలోచించండి, అది ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతుందటండి, గుంపులుగా ఉండటానికి ఇష్టపడతట. కాకులు చూడండి, గుంపులుగా ఉంటాయి, ఎక్కడ ఏ చెట్టు మీద ఉన్న గుంపులుగా ఉంటాయి. ఈ రెండింటిని చూసి మనం చాలా నేర్చుకోవాలి. కాకి దేవుడికి మొరపెడుతుంది, నువ్వు కూడా మొరపెట్టాలి. కాకి దేవుడికి మొరపెడుతుంది, నువ్వు మొరపెట్టేవాడిగా ఉండాలి. కాకి దేవుడి మీద ఆధారపడుతుంది, అందుకే కాకులను విచారించండి అన్నాడు దేవుడు. కోకిలను విచారించమని ఏం దేవుడు చెప్పలే. కాకులను విచారించండి, ఆకాశ పక్షులను విచారించండి, ప్రత్యేకంగా కాకులను విచారించండి అన్నాడు. ఏమండి ఎంత మంచి మాట చెప్పాడండి. ఆకాశ పక్షులని మత్తయి సువార్తలో రాయబడింది. లూకా సువార్తకు వచ్చేసరికల్లా కాకులను విచారించండి, కాకులను విచారించండి, అవి దేవుడికి మొరపెడతాయి, దేవుడి నుంచి ఆహారం పొందుతాయి. మొరపెట్టే గుణం, దేవుని ఆజ్ఞకు లోబడే గుణం వాటిలో మనం చూస్తున్నాం. కానీ కోకిల ఒంటరిగా ఉండే గుణం, ఒంటరిగా ఉండే గుణం, ఏమండి గుడ్లు పెట్టిన పొదగని గుణం, ఇవి మనం చూస్తున్నాం, ఇవి మనం చూస్తున్నాం. మరి ఈ రెండింటి ద్వారా మనం నేర్చుకునేది ఏంటి? ఏంటిది? నీకెంత టాలెంట్ ఉన్నా, నీకెంత టాలెంట్ ఉన్నా, నేను ఎంతమంది ఇష్టపడ్డా, దేవుణ్ణి మాత్రం నువ్వు మర్చిపోకూడదు, దేవుని మాత్రం నువ్వు మర్చిపోకూడదు. అదే చెప్తున్నాడు, కాకిని విచారించమన్నాడు, కాకిని విచారించమన్నాడు. దేవునికి మొరపెడుతుంది. తన జీవితం బాగాలేకపోయినా, నల్లగా ఉన్నా, పాడు తిండి తింటున్నా, కుళ్ళిపోయిన తిండి తింటున్నా, దేవుడికి మాత్రం మొరపెడుతుందట. అవే అది ఎక్కువగా ఇష్టపడుతుంటది, అంతే కదండి. ఆ కుళ్ళిపోయిన ఆహారం కూడా, అబ్బా నాకు ఎంత మంచి భోజనం పెట్టాడు దేవుడు, ఈరోజు నాకు నాన్ వెజ్ పెట్టాడు దేవుడు అని ఇష్టపడుతూ ఆరగిచ్చేస్తుందటండి ఇది. కాబట్టి అది కుళ్ళిపోయిన తిండి తిన్నా, నల్లగా ఉన్నా దేవుడు ఆజ్ఞకు లోబడుతుంది, దేవుడికి ప్రార్థన చేస్తుంది. మరి మనం కొంచెం టాలెంట్ ఉంటే చాలు కోకిల్లా ఫీల్ అయిపోతుంటాం. నాకేంటి మంచి స్వరం ఉంది, నాకేంటి మంచి అందం ఉంది, నాకేంటి నేను చాలా ఆకర్షణీయంగా ఉన్నాను, నాకేంటి పేరుంది, నాకేంటి పలుకుబడి ఉంది, ఇలాంటి భావాలతో మనం జీవిస్తూ ఉంటామండి. ఇది కాదండి. ఒకసారి కాకిని చూడండి, కాకిని చూడండి. కాబట్టి కాకిలాగా ఉండటానికి ఇష్టపడాలి, కాకిలాంటి స్వభావాన్ని కలిగి ఉండటానికి మనం ఇష్టపడాలి, స్వభావాన్ని కలిగి ఉండటానికి ఇష్టపడాలి అని సందర్భంలో మీకు నేను తెలియజేస్తున్నానండి. ఆలోచించండి. Okay, thank you.